ఈ రోజు చెప్పుకోబోయే మూవీ రివ్యూ ఏంటంటే కుబేరా. ఈ మూవీకి మెయిన్ హీరోలు ఎవరంటే ఒకటి కథ, రెండు కథను మలిచిన డైరెక్టర్ శేఖర్ కమ్ముల, మూడు నాగార్జున, నాలుగు ధనుష్, ఐదవది విలన్ క్యారెక్టర్ జిమ్ సర్భ్. ధనుష్ అయితే ఆ పాత్రకి అసలు ఎంత నటన నటించాడు హీరోనే కంటే జీవించాడని చెప్పుకోవచ్చు. ఇక పాత్రల విషయానికి వస్తే కనుక శేఖర్ కమ్ముల ఇందాక చెప్పినట్టుగా తన జోనర్ని వదిలి కొత్త జోనర్కి వచ్చిన చాలా చక్కగా కథని హ్యాండిల్ చేశారు. ఇప్పుడు నాగార్జున అయితే కనుక ఈ మూవీని మలుపు తిక్కే క్యారెక్టర్ని ఆయన చేశాడు. ఒక సీనియర్ సిబిఐ ఆఫీసర్ అయ్యి ఉండి ఒక కేసులో జైలుకి వెళ్ళినా తను బయటికి ఎలా వచ్చాడు, ఆ విలన్ను ఏ మంత్రం ఉపయోగించి అతను బయట తీసుకువచ్చాడు, ఈ బిచ్చగాళ్ళని సీఈఓ చేసే ప్రాసెస్ ఏంటి, అసలు అయ్యాక ఆ విలన్ పాత్రధారి వీళ్ళ చంపాలని ఎందుకు అనుకున్నాడు, ఆ చంపాలనుకున్నప్పుడు నాగార్జున గారి విషయం తెలుసా తెలీదా, తెలిస్తే వచ్చిన పరిణామాలు ఏంటి. ధనుష్ ధనుష్ అయితే నిజంగా అబ్బా ఈ సినిమాకి ప్రాణం పెట్టాడని చెప్పుకోవచ్చు. ఒక బిచ్చగాడి పాత్రలో అతను నటన కాదు, నిజంగా అతను బిచ్చగాడేనా అద్భుతమైన నటన అయితే కనబరిచాడు. ఎక్కడా కూడా తన పాత్రని ఒక హీరో అంటే మనకేంటంటే పాటలు, ఫైట్లు, డ్యాన్సులు ఇలాంటి డైలాగులు ఉంటాయి, కానీ ఇక్కడ మాత్రం కేవలం పాత్ర మాత్రమే కనిపిస్తుంది. దీంట్లో నాకు ప్లస్ పాయింట్స్ అయితే కనుక మెయిన్ ప్లస్ పాయింట్ ధనుష్ అని చెప్పుకోవచ్చు. ఆ సెకండ్ వచ్చి నాగార్జున గారు. డైరెక్టర్ ఎట్లాగో ప్లస్ పాయింట్ కాబట్టి director okay. Background score music అయితే దేవిశ్రీ ప్రసాద్ చంపవతల పడేసాడు. ఎక్కడెక్కడ ఏ ఇది ఇవ్వాలో అది ఇచ్చాడు. ఒక సాంగ్స్ అయితే రెండు రెండు సాంగ్స్ అయితే బాగున్నాయి అని చెప్పుకోవచ్చు. అలాగే మైనస్ విషయాలకు వస్తే కనుక లెంత్, మూవీ మూడు గంటల పైనే అయితే ఉంటుంది, లెంత్ ఎక్కువ ఉంటుంది అనమాట. లెంత్ ఎక్కువ ఉన్న కొన్ని కొన్ని సందర్భాలు మనకి బోర్ అయితే కొట్టదు, కథ అలా మనల్ని తీసుకెళ్తుంది. రెండోది హీరోయిన్ పాత్రలుగా చేసినటువంటి రష్మిక మందాన, అసలు ఈ పాత్రకి తనకి ఒక రకంగా సూట్ అవుతుందని చెప్పుకోవచ్చు. ఆ రష్మిక బదులు ఎవరిని పెట్టినా సరే కథ రన్ అయిపోయేది, తను ఎందుకు పెట్టాడా అన్నది అనిపిస్తూ ఉంటుంది. ఇక మూడో మైనస్ ఏంటంటే లాజిక్లు చాలా అయితే ఉన్నాయి. నాగార్జున జైలుకి వెళ్ళి ఉరిశిక్ష పడిన అతన్ని ఎలా బయటకు తీసుకొచ్చాడు, తీసుకొస్తే లాజిక్ ఏమి, అక్కడ లాజిక్ మిస్ అవుద్ది. అలాగే చాలా లాజిక్లు అయితే మిస్ అవుతాయి. ఓవరాల్గా అయితే మూవీని కుటుంబ సమేతంగా అయితే చూడొచ్చు. దీనికి మనం ఇచ్చే రివ్యూ అయితే ఫైవ్కి త్రీ పాయింట్ ఫైవ్ రివ్యూ ఇస్తున్నాం. ఖచ్చితంగా కుటుంబంతో సహా ఈ మూవీని చూడొచ్చు.